ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏకంగా సముద్రంలోకి వెళ్లి మరీ అక్కడ స్మగ్లింగ్ అవుతున్న అక్రమ బియ్యం షిప్ని చూశారు. అంతేకాదు, మొత్తం సీజ్ చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. ఒక మంత్రి కానీ కీలక స్థానాల్లో ఉన్నవారు కానీ ఈ స్థాయిలో అవినీతి వెంటపడి నియంత్రించాలని చూడటం అంటే నిజంగా అది గొప్ప విషయంగానే చూడాలి. ఇక్కడ పవన్ చిత్తశుద్ధిని అంతా అభినందించాలి. ఎందుకంటే పవన్ వారాహి యాత్ర సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాల పర్యటనలో కాకినాడ పోర్ట్ నుంచి అక్రమంగా వేల టన్నుల బియ్యం స్మగ్లింగ్ అయ్యి ఇతర దేశాలకు తరలిపోతుందని తీవ్ర ఆరోపణలు చేశారు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఒక స్థానిక ఎమ్మెల్యే జోక్యంతో ఇదంతా జరుగుతోందని పవన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి కాకినాడ పోర్ట్ నుంచి అక్రమంగా బియ్యం ఇతర దేశాలకు తరలిపోవడం అన్న ఇష్యూని స్టేట్ వైడ్గా తెలియజేసి దాని వెనుక ఉన్న గట్టుని రట్టు చేసిన వారు పవన్ కళ్యాణ్. అప్పటిదాకా ఎవరికీ పెద్దగా అది తెలీదు. మేము అధికారంలోకి వస్తే ఈ అక్రమాల గుట్టుని విప్పుతామని, అక్రమంగా బియ్యం తరలిపోకుండా చూస్తామని కూడా పవన్ పదే పదే చెప్పారు. అయితే tdp కూటమి ప్రభుత్వం 6 నెలల క్రితం అధికారంలోకి వచ్చింది. కానీ ఎక్కడా ఈ అక్రమ బియ్యం రవాణా అన్నది ఆగలేదు. పైగా పూర్వం పద్ధతిలోనే చక్కగా సాగిపోతోంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం లేదు, కానీ అక్రమాలు మాత్రం ఆగడం లేదు. మొత్తానికి ఈ వ్యవహారంతో పవన్కి ధర్మాగ్రహమే వచ్చింది. అందుకే ఆయన ఢిల్లీలో 4-5 రోజుల పాటు బిజీ షెడ్యూల్ పెట్టుకుని తీరిక లేకుండా గడిపి ఏపీకి వస్తూనే నేరుగా కాకినాడ పోర్టుకి వెళ్లారు. అక్కడ అక్రమంగా స్మగ్లింగ్ చేయబడిన షిప్ని ఆయన సందర్శించారు. కాకినాడ పోర్ట్ నుంచి సౌత్ ఆఫ్రికాకు వెళ్తున్న షిప్లో ఏకంగా 640 టన్నుల బియ్యం తరలిపోతుందని గమనించి అధికారులు పట్టుకున్నారు. ఇప్పుడు దాని మీదనే ఫోకస్ పెట్టిన పవన్ ఇది ఒక భాగం మాత్రమే, మొత్తం అవినీతి మూలాలు చాలా లోతుల్లో ఉన్నాయని, అక్కడి దాకా వెళ్ళి అంతు తేల్చకపోతే ఈ స్మగ్లింగ్ బియ్యంతో ఆగదని, ఏకంగా ఉగ్రవాదులే చొరబడి తీరం నుంచి దేశంలోకి వచ్చే ప్రమాదం ఉందని అన్నారు. పవన్ మీడియా మీటింగ్ పెట్టి ఉప ముఖ్యమంత్రిని ఆయన తననే రావద్దని అని మెసేజ్లను పంపుతున్నారని, తాను ఈ తరహా అక్రమాల మీద కలుగు చేసుకుంటే ఏకంగా 10,000 మంది ఉపాధి పోతుందని కూడా వారు అంటున్నారని, ఇదెక్కడి దారుణం అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే తాను కేంద్ర స్థాయిలో ఈ వ్యవహారానికి ముగింపు పలికేలా చూస్తున్నానని, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతోనే మాట్లాడుతున్నానని పవన్ కళ్యాణ్ చెప్పడాన్ని బట్టి చూస్తే ఆయన ఈ ఇష్యూతో ఎంత సీరియస్గా ఉన్నారో అర్థమవుతోంది. ఇదిలా ఉంటే కాకినాడ పోర్ట్ నుంచి ఏకంగా ఎన్నో ఏళ్లుగా ఈ తరహా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. అందువల్ల ఇక్కడ ప్రభుత్వాలతో పని లేదని, అంతా అలా జరిగిపోతుందని, ఎవరు అధికారంలో ఉన్నా ఇది ఆగకపోవడానికి అదే కారణమని అంటున్నారు. దీంతో ఇప్పుడు కాకినాడ పోర్టులో అక్రమాలకు అడ్డుకట్ట వేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇది ఇప్పుడు అక్రమార్కుల్లోనూ కలవరం రేగేలా చేస్తోంది. ఎంతటి పెద్దవారు అయినా తాను వదిలిపెట్టేది లేదని అంటున్నారు. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు ఏమి చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. అంటే దీనిని బట్టి చూస్తే కూటమి వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ అక్రమ రవాణా వెనుక ఎవరు ఉన్నా తమ భేదం లేకుండా శిక్షిస్తామని పవన్ చెబుతున్నారు. దీంతో స్థానికంగా చూస్తే తీవ్రస్థాయిలో రాజకీయ అలజడి కూడా రేగుతోంది. గొలుసు కట్టు మాదిరిగా ఇది జరిగిపోతుంది. దీంతో ఇప్పుడు పవన్ ధర్మాగ్రహం ఎవరి మీదకు తెలుస్తుందో అని అంతా హడలుతున్నారు. అయితే పవన్ తలుచుకుని ఈ విధంగా అవినీతి ప్రక్షాళనకు నడుం బిగించడం మంచి పరిణామమే అని అంటున్నారు. ఈ తరహా రాజకీయాల్ని ప్రజలు కూడా ఎప్పుడూ చూడలేదు. పవన్ అవినీతిని సహించను అనడమే కాదు, ఆచరణలో చూపిస్తున్నారు. మరి ఆయనకు అధికార యంత్రాంగంతో పాటు రాజకీయం కూడా ఎంతవరకు సహకరిస్తుందో చూడాల్సిందే. ఈ విషయంలో సక్సెస్ అయితే పవన్ ఇమేజ్ మరింతగా పెరగడం ఖాయమని అంటున్నారు.